Please subscribe to our YouTube channel. Like and share this video.
ఓ శ్రీనాథుడు చెప్పాడు అనుకోండి, మామూలు విషయమే ఆయన ఎంతో అద్భుతంగా వర్ణిస్తాడు. అది చూసేటప్పటికీ ఏమి శ్రీనాథుడురా అనిపిస్తాడు. కవిత్వము నిలువెత్తు విగ్రహం శ్రీనాథుడు. కాదు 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 దయాద్రి గగన కనక కూటం విదిడంబైన పానవట్టంబుగాని. ఏది ఇక్కడ గోదావరి జిల్లా అందరూ ఒక్కొక్కరు ఎట్లున్నారు, ఈ గోదావరి మండలమునంతా వర్ణించాడు. ఏమి ధరింపనేర్చరి దర్భవెట్టెడు వ్రేళ్ల లీలమాణిక్యాంగుళీయకములు సవరింపనేర్చిరి సవరింపనేర్చిరి జన్నిదంబుల మ్రోల తారహారములు ముత్యాల సరులు. అంటే ఐశ్వర్యాన్ని వర్ణించాడు. అతటి విప్రులు మెచ్చరఖిల విద్యా ప్రౌఢి. ఇంకా ఇక్కడ అందరూ అక్కడ క్షత్రియులు ఎట్లున్నారు, అక్కడ వైశ్యోత్తములు ఎట్లున్నారు, అక్కడ బ్రాహ్మణులు ఎట్లున్నారు, అక్కడ అన్ని వర్ణాల వాళ్ళు ఎంత వైభవంగా ఉన్నారు. మహాద్భుతమైన వర్ణనలు. అంటే మన జాతి సంపద అత్యంత ఐశ్వర్య భూమి భారతదేశము, అందున ఆంధ్రదేశము సకలైశ్వర్య భూమి ఇది. అందుకు కదా అందరూ వచ్చి దొంగలు దోచుకుని పోవడానికి సిద్ధమయ్యారు. ఇక్కడ ఏది ఎటు చూసినా ఐశ్వర్యమే. ఏ కోన చూసినా, ఏ గుడి చూసినా, ఏ మందిరము చూసినా, ఏ నది చూసినా, ఏ ఇల్లు చూసినా, ఏ గది చూసినా అన్నీ ఐశ్వర్య భూయస్త్వములే ఈ దేశము. ఇంత సుసంపన్నమైనటువంటి మనము ఆంధ్రదేశంలో పుట్టాము. అందులో కోనసీమలో రాజుగారు చాలా ఆయన గుణగరిష్ఠుడు. ఆమెను బదరీ లక్ష్మి, ఎంత మంచి పేరు, నాకు ఇష్టము. అన్నవరం సత్యనారాయణ స్వామి సుప్రభాతము నాకు చాలా చాలా నేను ఇష్టపడి అక్కడ కూర్చొని రాశాను స్వామి గురించి. అంత అన్నీ రాశాక ఒక పవళింపు సేవ రాయండి అని అడిగారు. ఆయన ముగ్గురు మూర్తులు కదా, బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపుడు ఆయన. మూడు రూపాలు ఉన్నాయి. శయనింపు మా స్వామి పవళింపు మా స్వామి బ్రహ్మ గుణశాలి, పవళింపు మా స్వామి బ్రహ్మ గుణశాలి, శశి జటారించోళి శిఖిపించమౌళి. ముగ్గురున్నారు. పవళింపు మా స్వామి బ్రహ్మ గుణశాలి, శశి జటారించోళి శిఖిపించమౌళి, అలల నురగల అలసితేలి హంసతూలిక పైన తూలి అహిహంసతూలికను తూలి పవళింపు మా స్వామి బ్రహ్మగుణశాలి శశి జటారించోళి శిఖిపించమూళి. అట్లా చాలా పాటలు స్వామి మీద. సుప్రభాతము రోజు తెల్లవారుజామున 3:30 గంటలకు అక్కడ సుప్రభాతం చెప్తారంటే జన్మ ధన్యమైంది స్వామి నీ వల్ల అని. అటువంటి అన్నవర స్వామికి నిరంతర భక్తుణ్ణి నేను. ఎక్కడైనా సత్యనారాయణ స్వామి వ్రతము అని చెవిని పడితే నేను ఎట్లయినా వెళ్ళాలి అని అనుకుని వెళతాను. ఎవ్వరి ఇంటిలో జరిగినా నా చెవిలో పడాలి, నన్ను ఇలా అని అంటే చాలు వెళతాను.
Please subscribe to our YouTube channel. Like and share this video.